అది కూడా ఆధ్యాత్మికమైనటువంటి బాణంతో కూడినటువంటి అయినా మనము ఈ కార్యక్రమాన్ని స్వాగతించడం చూడండి, ఇది చాలా గొప్పతనం. మహిళల విషయంలో మాట్లాడారు, ఆధ్యాత్మిక విషయంలో మాట్లాడారు. దేశపాండే గురుస్వామి గారు వారి నలభై సంవత్సరాల ప్రయాణంలో అనేక విషయాలు మీతో చర్చించారు. అయితే కొంతవరకు ఎవరు లేరు, పూర్తిగా సంస్థ యొక్క కార్యక్రమాల్ని తెలిసిన వ్యక్తులు కూడా చాలా తక్కువ. ఇప్పుడు వాసు గురుస్వామి ఒక మాట అన్నాడు, ఆయన మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక కార్యక్రమం, మీరు వాట్సాప్ తీయండి, ఫేస్బుక్ తీయండి, మన గ్రూప్లలో ఏదో ఒక కార్యక్రమం, పండగ వస్తే ఆ పండగకు మనము కలిపి ఒకటువంటి కార్యక్రమాలు. అయితే కొన్ని మీకు తెలవాలి, అనేక కార్యక్రమాల్లో కొన్ని విషయాలు మీకు తెలవాలి. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం కూడా నలభై సంవత్సరాలతో ప్రయాణం ఉన్న వాళ్ళు, ఇరవై ఏళ్ళతో గురుస్వామితో ప్రయాణం ఉండి అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని కార్యక్రమాలు తెలియదు. కారణం ఏంటంటే నా లేక వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయకపోవడం. నేను ఇరవై వేదికలు వచ్చిన ఇరవై ఎనిమిది వేదికలు ఏం జరిగిందో నాకు తెలియదుగా. అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి దాఖలాలు మన సంస్థలో ఉన్నాయి. కానీ ఒక విషయం, భారతదేశానికి నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల క్రితం ప్రధాని
గణపతి హోమమే శరణ పునయ్యప్ప, గణపతి హోమమే శరణ పునయ్యప్ప, గణపతి హోమమే శరణ పునయ్యప్ప, గణపతి హోమమే శరణ పునయ్యప్ప. స్వామి సత్వ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప, రెండవ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప, మూడవ శ్రీ మెట్టు స్వామి పునయ్యప్ప, స్వామి శరణ ఐదవ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప, ఐదవ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప, ఆరవ శ్రీ మెట్టు స్వామి పునయ్యప్ప, స్వామి శరణ అయ్యన్ శరణ అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప, ఏడవ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప, ఎనిమిదవ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప, తొమ్మిదవ శ్రీ మెట్టు స్వామి పునయ్యప్ప, స్వామి శరణ అయ్యన్ శరణ అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప, ఆరవ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప, పదకొండవ శ్రీ మెట్టు శరణ పునయ్యప్ప, పన్నెండవ శ్రీ మెట్టు స్వామి పునయ్యప్ప, స్వామి శరణ అయ్యన్ శరణ అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. మంగళ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. పదిహేనవ శ్రీమెట్టు స్వామి పునయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. పదహారవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. పదిహేనవ శ్రీమెట్టు శరణ పునయ్యప్ప. పదునే కావడి స్వామి పునయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం.
కరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం దత్తాత్రేయ మంగళం రాజరామ మంగళం రామకృష్ణ మంగళం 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 నిత్య శుభ మంగళం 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 నిత్య శుభ మంగళం నిత్య శుభ మంగళం నిత్య జయ మంగళం నిత్య శుభ మంగళం. కర్పూర పరిమళశోభిత ప్రియనే, కర్పూర పరిమళశోభిత ప్రియనే, పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
వంశతిలకం కేరళ
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వబోధదయాధర రక్ష రక్ష మహాబాహో శాస్తే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ నమః.
స్వామియే శరణమయ్యప్ప.
శబరీ పర్వగిరివాస శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం రాజాదిరాజాయ ప్రఖ్యదాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. అహ్నో వై విష్ణుః యజ్ఞ ఏవాం తతః ప్రతిష్టతే శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ అనుష్ఠాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. దంతః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. జన్మాంతరదాయ చ తాని తాని ప్రదక్షింతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా.